వివాహానికి ముందే గర్భం దాల్చింది ఓ మహిళ. భర్తకు తెలియకుండా ఆ గర్భాన్ని తీసేసేందుకు ప్రయత్నించింది. గర్భం తీసేయాలని, పుట్టిన బిడ్డ కూడా తనకు వద్దని ఇద్దరు వైద్యులతో రెండు లక్షలకు బేరం కుదుర్చుకొని భర్త ద్వారా ఎట్టకేలకు పోలీసులకు చిక్కి కటకటాల పాలయ్యారు. పూర్తి ఘటన వివరాలు కామారెడ్డి పట్టణ సిఐ చంద్రశేఖర్ రెడ్డి మీడియా సమావేశంలో తెలిపారు. కామారెడ్డి పట్టణం తాడ్వాయి మండలం చిట్యాల గ్రామానికి చెందిన లావణ్యకు ఈ సంవత్సరం ఫిబ్రవరి నెలలో రామారెడ్డి మండలం పోసానిపేట గ్రామానికి చెందిన మహేష్ తో వివాహం జరిగింది. అయితే అప్పటికే ఆమె గర్భవతి. భర్తకు తెలియకుండా ఆ గర్భాన్ని తీసేసేందుకు ప్రయత్నించింది. చివరికి ఏప్రిల్ ఎనిమిదో తేదీన జిల్లా కేంద్రంలోని సమన్విత ఆస్పత్రిలో మేనేజర్గా పనిచేస్తున్న ఉదయ్ కిరణ్కు లావణ్య సంప్రదించింది. దాంతో ఆస్పత్రి వైద్యులైన తండ్రి కొడుకులు ఇట్టం నడిపి సిద్దిరాములు, ఇట్టం ప్రవీణ్ కుమార్ను కలిసి తన గర్భం తీసేయాలని, పుట్టిన బిడ్డ కూడా తనకు వద్దని చెప్పడంతో రెండు లక్షలకు బేరం కుదుర్చుకున్నారు. ఏప్రిల్ పదకొండున రాత్రి ఎనిమిది నెలల గర్భవతి లావణ్యకు నొప్పులు వచ్చేలా ఇంజక్షన్లు ఇచ్చి సాధారణ డెలివరీ చేశారు. పాపకు ఆరోగ్యం బాగా లేకపోవడంతో మరొక ప్రైవేట్ ఆస్పత్రిలో చికిత్స చేయించారు. ఈ బిడ్డ తనకు వద్దని లావణ్య చెప్పడంతో డాక్టర్ సిద్దిరాములు తన పరిచయస్తుడైన రాజంపేటకు చెందిన బాలకిషన్కు ఆడపిల్ల ఉందని, ఎవరికైనా కావాలంటే చెప్పాలని తెలుపగా బాలకిషన్కు బంధువైన సిరిసిల్లకు చెందిన దేవయ్యకు చెప్పాడు. దేవయ్య ద్వారా ఇల్లంతకుంట మండలం రేపాక గ్రామానికి చెందిన భూపతికి పిల్లలు లేరని ఇరవై వేల రూపాయలకు బేరం కుదుర్చుకున్నారు. బేరం కుదుర్చుకున్న ప్రకారం ఆస్పత్రి మేనేజర్ ఉదయ్ కిరణ్ కు ఫోన్ పే ద్వారా ఎనభై వేలు నగదుగా యాభై వేలు లావణ్య చెల్లించింది. అయితే పాపకు చికిత్స చేయించిన ఆస్పత్రిలో లావణ్య భర్త మహేష్ కు తెలిసిన వారు ఉండటంతో మీ భార్య డెలివరీ అయిందట, పాప మా ఆస్పత్రిలో చికిత్స పొందుతుందని చెప్పడంతో పెళ్ళైన రెండు నెలలకు డెలివరీ కావడం ఏంటని వివరాలు తెలుసుకోగా అసలు విషయానికి బయటపడింది. దాంతో వెయ్యి తొంభై ఎనిమిది నంబరుకు భర్త మహేష్ ఫిర్యాదు చేయడంతో జిల్లా చైల్డ్ వెల్ఫేర్ ఆఫీసర్ స్రవంతి పాప విక్రయానికి సంబంధించి కామారెడ్డి పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. పోలీసుల విచారణలో పాప విక్రయం గుట్టు రట్టయింది. గతంలో doctor Ittam Siddiramulu Kausalya multi speciality ఆస్పత్రి నిర్వహించే వారని, ఆ ఆస్పత్రిలో లింగ నిర్ధారణ పరీక్షలు చేస్తున్న విషయంలో కేసు నమోదు కావడంతో పాటు ఆ కేసు ప్రస్తుతం కోర్టు పరిధిలో ఉందని సిఐ చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. విచారణలో భాగంగా సమన్విత ఆస్పత్రికి వెళ్లగా ఆస్పత్రిలో లింగ నిర్ధారణ పరీక్షలతో పాటు అబార్షన్లు చేస్తారని తేలిందన్నారు. ఆస్పత్రిలో చేరే డెలివరీ పేషెంట్లకు సంబంధించిన వివరాలు, పిల్లల బర్త్ సర్టిఫికెట్లకు సంబంధించిన ఎలాంటి వివరాలు ఆస్పత్రిలో నమోదు చేయడం లేదన్నారు. ఈ విషయమై వైద్య ఆరోగ్య శాఖ అధికారులకు తాము ఫిర్యాదు చేశామన్నారు.
ఈ ఆస్పత్రి ద్వారా ఇంకా ఎవరైనా బాధితులు ఉంటే తమకు తెలపాలని సిఐ తెలిపారు. చిన్నారి విక్రయానికి సంబంధించిన కేసులో ఆస్పత్రి వైద్యులు ఇట్టం సిద్దిరాములు, ఆయన కుమారుడు ఇట్టం ప్రవీణ్ కుమార్, ఆస్పత్రి మేనేజర్ ఉదయ్ కిరణ్, ఆస్పత్రి వాచ్ మెన్ బాలరాజు, పాప తల్లి లావణ్య, బాలకిషన్, దేవయ్య, పాపను కొనుగోలు చేసిన భూపతిలను అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరుస్తున్నట్టు తెలిపారు. అయితే డాక్టర్ ప్రవీణ్ కుమార్ గాంధారి ప్రభుత్వ ఆసుపత్రి మెడికల్ ఆఫీసర్గా విధులు నిర్వహిస్తున్నారని సిఐ పేర్కొన్నారు.
రెండు వేల ఇరవై నాలుగు నాడు Kamareddy district child protection officer ఆ, Sravanthi madam గారు కామారెడ్డి పట్టణ పోలీస్ స్టేషన్లో చిన్న బాలికను ఎవరో అమ్మినట్టుగా దరఖాస్తు ఇవ్వడం జరిగింది. అయితే దరఖాస్తుల విషయం ఏమనగా, తాడ్వాయి మండలము ఒక గ్రామానికి చెందిన లావణ్య అనే ఆమె ఏప్రిల్ నెల ఏప్రిల్ నెల పదకొండవ తారీఖు నాడు కామారెడ్డి పట్టణంలో గల శ్రీరామ్ నగర్లో ఉన్నటువంటి Samanvitha hospital and fertility centre నందు ఒక ఆడ పిల్లకు జన్మనిచ్చిందని, ఆ తర్వాత ఆ అమ్మాయిని తల్లి మరియు హాస్పిటల్లో ఉన్నటువంటి డాక్టర్లు, తర్వాత అందులో పనిచేసే కాంపౌండరు, తర్వాత వాచ్మెన్ కలిసి ఎవరికో అమ్ముకున్నారని one zero nine eight child help line నంబర్కు లావణ్య భర్త అయినటువంటి మహేష్ కంప్లైంట్ చేసినాడని, ఆ విషయంలో విచారణ చేసి తగు చర్య తీసుకోవాల్సిందిగా దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఈ దరఖాస్తు మీద కేసు చేసిన పట్టణ పోలీసులమైన మేము ఎస్ఐ అనిల్, ఎస్ఐ శ్రీరామ్ మరియు సిబ్బందితో ఒక రెండు టీములుగా విభజింపజేసి సమన్విత హాస్పిటల్ ఏదైతే సమన్విత హాస్పిటల్ శ్రీరామ్ నగర్ కాలనీ ఉందో హాస్పిటల్ వెళ్ళి ఎంక్వైరీ చేయడం జరిగింది. అయితే ఎంక్వైరీలో తెలిసిన విషయం ఏమనగా, ఈ లావణ్య అనే అమ్మాయి తాడ్వాయి మండలం చిట్యాల గ్రామానికి చెందిన ఆమె అని, ఈమె ఇదే సంవత్సరము రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో పోసానిపేట గ్రామానికి చెందిన మహేష్ అనే అబ్బాయిని పెళ్లి చేసుకుందని, ఆ తర్వాత ఈ సంవత్సరము ఏప్రిల్ నెల ఎనిమిదవ తారీఖు నాడు కామారెడ్డిలోని ఒక వైద్యశాలలో ఆమెకు అంటే గర్భం దాల్చిందనే విషయంలో ఆమెకు వైద్య పరీక్షలు నిర్వహించగా అప్పటికే ఆమె ఎనిమిది నెలల గర్భవతి అని చెప్పి డాక్టర్లు తెలవగా, ఆ విషయాన్ని భర్త అయినటువంటి మహేష్ పెళ్ళై రెండు నెలలే అయింది, అప్పటికే ఎలా అని చెప్పేసినని భార్యను నిలదీయగా వేరే వారి ద్వారా ఆమెకు గర్భం వచ్చిందని తెలపడము, ఆ తర్వాత రెండు రోజుల తర్వాత కామారెడ్డి పట్టణంలో ఉన్నటువంటి సమన్విత హాస్పిటల్స్లో అందులో పనిచేసే ఉదయ్ కిరణ్ ఉదయ్ కిరణ్ అనే వ్యక్తిని ఈ లావణ్య మరియు ఆమె కుటుంబ సభ్యులు సంప్రదించి ఆమెకు వచ్చిన గర్భాన్ని తీసివేయాలని, అదేవిధంగా పుట్టబోయే బిడ్డ కూడా ఆమెకు అవసరం లేదని, దానికి సంబంధించి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయాలని చెప్పగా ఈ ఉదయ్ కిరణ్ అనట ఆయన ఆ హాస్పిటల్ యొక్క యాజమాన్యమైనటువంటి డాక్టర్ విట్టం ప్రవీణ్ కుమార్ మరియు అతని తండ్రి అయిన డాక్టర్ విట్టం నడిపి సిద్ధిరాములు వీరిద్దరికి విషయం తెలుపగా రెండు లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని, ఆ రెండు లక్షల రూపాయలతోటి గర్భ గర్భస్రావం చేయడము, అదేవిధంగా పుట్టిన బిడ్డకు తల్లికి దూరం చేసే విధంగా మాట్లాడుకోవడం జరిగింది. అయితే పదకొండవ తేదీ నాడు లెవెన్త్ నాడు నైట్ ఆ అమ్మాయి హాస్పిటల్లో అడ్మిట్ కాగా అర్ధరాత్రి సమయంలో ఆ అమ్మాయి నార్మల్ డెలివరీలో ఒక పాపకు జన్మనివ్వడం జరిగింది. ఆ పాపకు ఆరోగ్యం బాగలేకపోవడం వల్ల కామారెడ్డిలోని మరొక ప్రైవేటు చిల్డ్రన్స్ హాస్పిటల్లో తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేయించిన తర్వాత ముందుగానే వాళ్ళు అనుకున్న ప్రకారంగా రెండు లక్షల రూపాయలకు మాట్లాడుకుంటే ఈ అమ్మాయి వాళ్ళ తెలిసిన బంధువుల వద్ద నుంచి ఈ ఉదయ్ కిరణ్ అనే వ్యక్తి యొక్క అకౌంట్లోకి ఎనభై వేల రూపాయలు ఫోన్పే చేయడం జరిగింది. అదేవిధంగా ఒక యాభై వేల రూపాయలు డబ్బులు కట్టడం జరిగింది. ఇవి ఎందుకనంటే ఆ పుట్టిన బిడ్డను కనపడకుండా చేయడం అనేది, అదేవిధంగా ఈ ఆమె డెలివరీకి సంబంధించిన విషయాన్ని ఎవరికి తెలియకుండా ఉండాలని డాక్టర్లతోటి ముందుగా కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారంగా జరిగింది. అయితే ఆ పాపను ఈ డాక్టర్ ప్రవీణ్ కుమార్ ప్రవీణ్ కుమార్ మరియు వాళ్ళ ఫాదర్ సిద్ధిరాములు ఇద్దరు కలిసి వారికి పరిచయం ఉన్న ముందుగానే, అంటే ఎలాగ ఇలా డెలివరీ చేస్తాము, పాపనో బాబో పుడతారు, పుట్టిన వాళ్ళని అమ్మాలనే ఉద్దేశంతో రాజంపేట గ్రామానికి చెందినటువంటి విట్టం బాలకృష్ణ అనేట ఆయనకు పిలిచి ఇట్లా మా దగ్గర పాప ఉంది, ఆ పాపను మేము అమ్ముతామని చెప్పడం జరిగింది. వెంటనే ఆయన ఏం చేసిండు, అతనికి పరిచయం ఉన్నటువంటి సిరిసిల్ల గ్రామానికి చెందిన దేవయ్యకు, ఆ సిరిసిల్ల గ్రామానికి చెందిన దేవయ్య అనేట ఆయన వీళ్ళకి బంధువు అవుతాడు, ఆయనకు చెప్పడం జరిగింది. ఆయన ఇల్లంతకుంట మండలం రేపాక గ్రామానికి చెందిన భూపతి అనేట ఆయనకు వివాహమైనా కూడా పిల్లలు కాలేదనే బాధతో ఉంటే అతనికి అమ్మడానికి ఒప్పందం కుదుర్చుకొని భూపతి దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం జరిగింది. మన ప్రాథమిక సమాచారం గల వ్యక్తులైనటువంటి విట్టం ప్రవీణ్ కుమార్, ఇతను గవర్నమెంట్ మెడికల్ ఆఫీసర్, గాంధారిలో గవర్నమెంట్ మెడికల్ ఆఫీసర్గా చేస్తున్నాడు అతడిని. విట్టం నడిపి సిద్ధిరాములు, ఈయన హాస్పిటల్ బిజినెస్ చేస్తాడు అతడిని. తలారి ఉదయ్ కిరణ్, ఇతను ఇదే హాస్పిటల్లో మేనేజర్గా తర్వాత కాంపౌండర్గా పనిచేస్తాడు. అదేవిధంగా జోల బాలరాజు, ఇతను వాచ్మెన్గా చేస్తాడు. ఒక రకంగా ఈ లావణ్య అనే అమ్మాయికి వరుసకు మామ వరుస అవుతాడు అతని అతనిని. తర్వాత నిర్దాక్షిణ్యంగా తన కన్న కూతురిని అమ్మడానికి మరియు వదిలిపెట్టుకోవడానికి చూసినటువంటి లావణ్యను, డబ్బుల కోసం, కమిషన్ కోసము ఆ పాపను అమ్మినటువంటి బాలకిషను, దేవయ్య, తర్వాత కొనుక్కున్నటువంటి, అంటే ప్రొసీజర్ ఫాలో కాకుండా కొనుక్కున్నటువంటి భూపతి, ఈ ఎనిమిది మందిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్లను గౌరవ న్యాయస్థానం ముంగట ఈరోజు ఇప్పుడు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.